కాదు, చుట్టుపక్కల నుంచి చూస్తున్నటువంటి గిరిజనులందరూ కూడా, మీరు గిరిజనులు అయితే మీ హక్కులు మీకు కావాలంటే, మీ చట్టాలు మీకు కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా మీ ఊర్లో ప్రతి ఒక్కరిని కదిపి ఊర్ల నుంచి ఉద్యమాలు చేయండి. మన హక్కులను, మన చట్టాలను కాపాడుకుంటాం. ఈ రోజు జీవో నెంబర్ త్రీ లేకపోతే మీ తల్లిదండ్రుల కన్న కలలు గాని, మీరు అనుకున్న ఆశయాలు గాని మీరు చేరలేరు. ఎందుకంటే ఈ రోజు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పి మన ఉద్యోగాలు వంద ఉంటే వందకు ఆరిస్తే మనకు ఉపాధి అవకాశం ఎక్కడ కలుగుతుంది? సోదరులు ఒకసారి ఆలోచించి మీరు సొంతంగా మీ గ్రామాలకు వెళ్ళి మీరు ప్రతి ఒక్కరు కూడా యువత చదువుకున్న వాళ్ళు మీకు అర్థమవుతుంది క్లియర్ గా. మరి మరి మొన్న కూడా చెప్పాను, రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది. ఫిఫ్త్ షెడ్యూల్ లో ఎవరైతే ట్రైబల్స్ ఉన్నారో, వెనుకబడినటువంటి అనగానే వర్గాలు ఉన్నారో వారికంటూ ప్రత్యేకించి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు కానీ లేకపోతే ప్రతి అవకాశాలు కూడా వాళ్ళకి వంద శాతం కల్పించాలని చెప్పి జీవో నెంబర్ త్రీ తేవడం జరిగింది. మరి అలాంటి జీవో నెంబర్ త్రీ ఈ రోజు అమలు కాకపోవడానికి కారణం ఎవరంటే మనమే. మనమే అని ఎందుకంటున్నానంటే మనం చదువుకున్న వాళ్ళు కూడా నోరు మూసుకొని ముద్దపప్పుల్లో ఉండడం వల్ల మన జీవో నెంబర్ త్రీని కోల్పోయాం. తప్పకుండా ఇక నుంచి ఇక నుంచి అయినా మేలుకొని మనం పోరాటం చేస్తే తప్ప మన జీవో నెంబర్ త్రీని మనం సాధించుకోలేం. కావున ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామంలో ఎవరిని చేయండి. ఇకపై నుంచి అయినా సరే అంటే ఒక చిన్న ఆశ ఉంది. ఎందుకంటే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఈ యొక్క ఆగస్టు తొమ్మిదో తారీఖు జరుగుతుంది. కావున ఆ తొమ్మిదో తారీఖు అయినా సరే ఏదైనా మనకు పాజిటివ్ గా ఒక మంచి శుభవార్త చెప్తారేమో అని ఒక చిన్న ఆశతో మనం ఈ రోజు ఈ ర్యాలీలు చేపడుతున్నాం. ఆ రోజు కూడా మనకి ఎలాంటి మరి ఎలాంటి మంచి శుభవార్త రాకపోతే కనుక తొమ్మిదో తారీఖు నుంచి ఇలాంటి కార్యక్రమాలు కాదు, దీనికంటే బలమైనటువంటి తిరుగుబాటు కార్యక్రమాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. మరి ఇదే ఇది నేను ఒక్కరు చెప్పకూడదు, మీరందరూ కూడా మీకు మీరు ప్రశ్నించుకోండి. గిరిజనులుగా ఈ రోజు నిలబడి మన పోరాట పరిస్థితి మనం ఎందుకు వచ్చింది? మనం నాటుకునే చెట్టు నుండి మనం ఫలం తినకూడదా? తినాలి. కాబట్టి మీరు మీ అంతటా మీరే ప్రశ్నించుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరు పిలవకపోయినా జీవో నెంబర్ త్రీ కోసం కానీ, వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కోసం కానీ ఎక్కడైనా ఉద్యమాలు జరుగుతున్నాయంటే స్వచ్ఛందంగా మీ అంతటా మీరే కదిలిరండి. తప్పకుండా మనం అనుకున్నది సాధిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఇంతటితో ముగించుకుంటాను. జై ఆదివాసీ.
వర్ధిల్లాలి ఆదివాసీ పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసీ వారోత్సవాలు వర్ధిల్లాలి, ఆదివాసీ హక్కులు చట్టాలు కాపాడుకుంటాం, ఆదివాసీ హక్కులు చట్టాలు కాపాడుకుంటాం. అడవి మనదే, ఈ ఊరు మనదే, ఆదివాసుల అడవి మీద హక్కు మనదే. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
ఆదివాసీ స్పెషల్ డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ స్పెషల్ డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో నూరు శాతం ఉద్యోగ ఉపాధ్యాయ నియామక చట్టం చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధ్యాయ నూరు శాతం నియామక చట్టం చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
జీపు జాతర సందర్భంగా మేము చేసే ప్రతిజ్ఞ ఏమనగా, ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఆగస్టు తొమ్మిదోకి ముందు ప్రకటించాలి. గిరిజనులకు వంద శాతం ఉద్యోగ రిజర్వేషన్ కల్పించాలి. ఎస్టీలకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని అమలు చేయాలి. ఐదో షెడ్యూల్ రిజర్వేషన్ పకడ్బందీగా అమలు చేయాలి. యాభై శాతం రిజర్వేషన్ వద్దు, వంద శాతం రిజర్వేషన్ వద్దు. ఏకలవ్య విద్యా సంస్థలో టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను మినహాయించాలి. మా డిమాండ్లను నెరవే మా డిమాండ్లను నె- నెరవేర్చకపోతే తొమ్మిదో తారీఖున నిర్వహించబోయే ఉద్యమానికి మేము సంకల్పంతో ముందుకు సాగుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.